అన్నారు, లేడీస్కి ఫ్రీ బస్ అన్నారు. చూస్తే మరి భర్తకు డబుల్ రేటు, అట్లాగే పిల్లల బస్ పాస్ ఛార్జీలు కూడా పెంచి ఇవాళ మొత్తంగా చూసినట్టయితే మరి 10 రూపాయలు లాభం చేసినట్టే చేసి 20 రూపాయలు నష్టం చేస్తున్నది ఒక్కో కుటుంబానికి కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ విషయం ఇవాళ తెలంగాణలోని ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి కూడా అర్థమైంది కాబట్టి మహిళలు కూడా కోపంగా ఉన్నారు. వాళ్ళు కూడా అంటున్నారు, ఎవరు అడిగారు మిమ్మల్ని పెట్టమని, పెట్టి మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు, మా కుటుంబాలను ఎందుకు మళ్ళీ ఎక్కువ ఎక్కువ డబ్బులు లాస్ అయ్యేటట్టు చేస్తున్నారు, బస్సు ఛార్జీలు ఎందుకు పెంచుతున్నారు, ఎందుకు ఆగమాగం చేస్తున్నారు. దీని వెనకాల కుట్ర కూడా ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. నిన్నగాక మొన్న ఆర్టీసీ కార్గో వ్యవస్థను మొత్తం ప్రైవేట్ పరం చేసినారు. మరి రానున్న రోజుల్లో ఆర్టీసీని కూడా ప్రైవేట్ పరం చేయడానికి ప్రభుత్వం ఏమన్నా ప్రయత్నం చేస్తున్నదా? ఇట్లాగే ప్రైవేట్ కంపెనీలను ఈవీ బస్సులని ప్రోత్సహించి వాళ్ళ చేతుల్లోనే మొత్తం పెట్టి ఆర్టీసీని ప్రైవేటీకరించే కుట్ర కూడా చేస్తున్నట్టుగా మాకు అనుమానం ఉన్నది. ఆర్టీసీ సంఘాల వాళ్ళు కూడా వచ్చి కలుస్తామా అని చెప్పి వారు కూడా చెప్పి పంపుతా ఉన్నారు. అన్నీ ఆలోచించి మా పార్టీలో కూడా కూర్చొని చర్చించి దీని మీద ఆర్టీసీ బస్సు ఛార్జీల పెంపును వ్యతిరేకిస్తూ ఇవాళ మా ముగ్గురు శాసనసభ్యులు కూడా బస్సులో ప్రయాణం చేసి మరీ వారు కూడా నిరసన చెప్పారు. అట్లాగే మా పార్టీ దీని నిరసన కార్యక్రమాలను కూడా ఇంకా ముందుకు తీసుకొని పోతుంది. తగ్గేదాకా, తగ్గించేదాకా పెంచిన బస్ ఛార్జీలను మా పార్టీ కొట్లాడుతూనే ఉంటుందని చెప్పి ప్రజలకు తెలియజేస్తాం. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో రాజకీయ లబ్ధి పొందడానికి ఆదరా బాదరాగా మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక హడావుడిగా ముస్లిం సోదరులను మోసం చేయడానికి 2500 గజాల స్థలం వారికి ఏదో కేటాయిస్తున్నాం శ్మశాన వాటిక కోసం అని చెప్పి ఆదరా బాదరాగా ఏదో ప్రయత్నం చేసింది. కానీ ఏం జరిగింది? అనాలోచితంగా ఆదరాబాదరగా ఏ పని చేసినా అల్టిమేట్గా మళ్ళీ ప్రజలు దానిలో ఉన్న నిజాన్ని తెలుసుకుంటారనే విషయం అర్థమైంది. ఇవాళ ఆ ల్యాండ్ ఏదైతే మీరు అలాట్ చేశామన్నారో వాస్తవం ఏంది? 2.5-3 ఏళ్ల కిందట కేసీఆర్ గారు 125 ఎకరాలు ముస్లింలకి క్రిస్టియన్లకు శ్మశాన వాటికల కోసం హైదరాబాద్లో జాగా లేదు కాబట్టి మేడ్చల్లో అట్లాగే రంగారెడ్డి జిల్లాలో కేటాయించిన విషయం మీ అందరికీ తెలుసు. అవన్నీ కాదని కేవలం 2500 గజాలతోనే మరి ముస్లిం సోదరుల మనసు గెలుచుకుందామనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో, దురాలోచనతో కాంగ్రెస్ ఏదైతే ప్రయత్నం చేసిందో అక్కడ ఈరోజు ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ వెనకకు తీసుకునే వరకు అక్కడ ఆర్మీ వాళ్ళు వచ్చి ఈ ల్యాండ్ మాది అని గొడవ పెట్టి మొత్తానికి ఇది కాంగ్రెస్ మోసానికి ఒక ప్రతీకగా, కాంగ్రెస్ ఒక చేత్తో ఇచ్చి ఇంకో చేత్తో తీసుకుంటుంది అనే దానికి ప్రతీకగా కనబడతా ఉన్నది. తప్పకుండా కాంగ్రెస్ చేసిన ఈ మోసాన్ని ఇటు మైనారిటీలు అటు మెజారిటీ ప్రజలు అందరూ కూడా గమనించి వారికి బుద్ధి చెప్పాలని కోరుతాం. హిల్స్ ఉప ఎన్నిక ఏదైతే డిక్లేర్ చేయబడిందో కాంగ్రెస్ పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ముమ్మాటికి బీఆర్ఎస్ అభ్యర్థి తప్పకుండా మంచి మెజారిటీతో గెలుస్తారనే విశ్వాసం మాకున్నది. ఎందుకంటే గతంలో కూడా మీరు గమనించినట్టయితే మరి హైదరాబాద్లో ఒక్క సీటు కూడా కాంగ్రెస్ను ప్రజలు నమ్మకుండా ఒక్క సీటు కూడా వారికి ఇవ్వలేదు. కార్పొరేషన్ ఎన్నికల్లో ఇవ్వలేదు, అసెంబ్లీ ఎన్నికల్లో ఇవ్వలేదు. తప్పకుండా ఇప్పుడు కూడా మాకు పూర్తి విశ్వాసం ఉన్నది. BRS party అభ్యర్థి శ్రీమతి మాగంటి సునీత గోపీనాథ్ గారిని మంచి మెజారిటీతో ప్రజలు గెలిపిస్తారు. ఎందుకంటే 3 మరి 5 ఏళ్ల కోసం ఎన్నికైన గోపీనాథ్ గారు 1.5 సంవత్సరంలోనే మరణించడం, అనుకోకుండా అనివార్యంగా ఎన్నిక రావడం, వారి శ్రీమతినే మరి పార్టీ నుంచి నిలబెట్టి రావాల్సిన ఒక పరిస్థితి రావడం, అట్లాగే 22-23 నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్క హామీ కూడా హైదరాబాద్ ప్రజలకు ఇచ్చింది నిలబెట్టుకోలేదు, ఒకటి కూడా నెరవేర్చలేదు. అది మైనారిటీలకు కావచ్చు, మెజారిటీకి కావచ్చు, మహిళలకు కావచ్చు, ఎవరికైనా కావచ్చు, ఒక హామీ కూడా నిలబెట్టుకోలేదు, ఒక్క కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయలేదు. కాబట్టి ఇన్ని కారణాల దృష్ట్యా తప్పకుండా మాకైతే విశ్వాసం ఉంది. మరి హైదరాబాద్లో జరుగుతున్న అరాచకాలు కానివ్వండి, ఇవాళ హైదరాబాద్లో స్తంభించిపోయిన కార్యకలాపాలు కానివ్వండి, బాధపడుతున్న అన్ని వర్గాల ప్రజలు కానివ్వండి, వాళ్ళందరి మద్దతు మాకే ఉంటుందని తప్పకుండా బీఆర్ఎస్ గెలుస్తుందన్న విశ్వాసం మాకు. భారత Supreme Court ప్రధాన న్యాయమూర్తి గవాయ్ గారి మీద జరిగిన దాడి ఏదైతే ఉన్నదో ఇది నిజంగా కూడా భారతదేశంలో ప్రస్తుతం నెలకొనున్న ఒక వాతావరణానికి సూచికగా మనం అనుకోవచ్చు. అయితే నాతో ఏకీభవించాలి, లేకపోతే ఖచ్చితంగా మీ మీద దాడి చేస్తామనే పద్ధతుల్లో ఏదైతే ఇవాళ ఒక అసహనపూరితమైన వాతావరణం నెలకొనుందో దేశంలో, ఇది నిజంగా కూడా చాలా బాధాకరం, చాలా శోచనీయం. తప్పకుండా ఈ నిన్న జరిగిన దాడిని అందరం కూడా ఒక రెండో ఆలోచన లేకుండా ఖండించాల్సిందే. ఇది గవాయ్ గారి మీద జరిగిన దాడి కాదు, ఇది భారత న్యాయ వ్యవస్థ మీద జరిగిన దాడిగా చూడాల్సిందే. ఖచ్చితంగా ఎవరైతే దోషి ఉన్నారో వారిని శాశ్వతంగా డీబార్ చేయాలి. వారు శాశ్వతంగా బార్ కౌన్సిల్ సస్పెండ్ చేయడం కాదు, శాశ్వతంగా వారి సభ్యత్వం తొలగించాలి. భారతదేశంలోని న్యాయ వ్యవస్థకు జరిగిన ఈ అవమానం పట్ల భారతీయులందరం కూడా తప్పకుండా బాధపడాల్సిన పరిస్థితి. ఎందుకంటే 4 మూల స్తంభాలు ప్రజాస్వామ్యానికి ఉంటే అందులో ఒక అతి ముఖ్యమైన మూల స్తంభం న్యాయ వ్యవస్థ. మరి న్యాయ వ్యవస్థ మీద జరిగిన ఈ దాడి ఏమాత్రం సమంజసం కాదు, ఏమాత్రం వాంఛనీయం కాదు. తప్పకుండా దీన్ని అందరం కూడా నిర్ద్వంద్వంగా ఖండించాల్సి.